ప్రభుతోనే ప్రారంభం, ప్రభుదయం ప్రతి వ్యక్తికి దీవెనకరం.
ప్రభుదయం అందరికీ ప్రైజ్ లార్డ్. బాగున్నారా? ఇది వాగ్దానము. ఒకటో దినవృత్తాంతం గ్రంథము ఇరవై తొమ్మిదో అధ్యాయము పన్నెండో వచనము. ఐశ్వర్యమును గొప్పతనమును నీ వల్ల కలుగును. ఉదయకాల సమయంలోని మనుషులైన మనము ఆశపడతాం. ఏమనంటే మనం గొప్పవారిగా ఉండాలి, ఐశ్వర్యవంతులుగా ఉండాలి, కోటీశ్వరులుగా ఉండాలి, ధనవంతులుగా ఉండాలి, నా నాకన్నా పైగా ఎవరు ఉండకూడదు, నేనే ఉన్నతంగా దీవించబడాలి అని మనుషులమైన మనం సహజంగా ఆశపడతాం. అయితే దేవుని యొక్క వాక్యలేఖనాలు ఏమని చెప్తున్నాయంటే ఐశ్వర్యమును గొప్ప తనయు తనమును నీ వలన కలుగును, కేవలం దేవుని వల్ల మాత్రమే కలుగుతాయని దేవుని యొక్క వాక్యలేఖనాలు చెప్తున్నాయండి. కాబట్టి ఈ ఉదయకాల సమయంలో నువ్వు ఐశ్వర్యవంతునిగా ఉండాలని ఆశపడుతున్నావా? గొప్పతనం అందరి దగ్గర గొప్పగా ఉండాలని ఆశపడుతున్నావా? మంచిగా అందరి దగ్గర మంచి పేరు తెచ్చుకోవాలని అనుకుంటున్నావా? అయితే అది కేవలం దేవుని వల్ల మాత్రమే కలుగుతుంది. కాబట్టి ఆయన మీద ఆధారపడు. ఖచ్చితంగా ఆనాడు దావీదుని, యోసేపుని, ఎస్తేర్ని గొప్పగా దీవించిన దేవుడు నిన్ను కూడా దీవించి తన నామాన్ని మహింపరచుకుంటారు. ప్రార్థన చేసుకుందాం. జిమ్గల దేవుడా, సజీవగల దేవుడా, మీ కోట్ల కోట్ల వందనాలు చెల్లిస్తున్నాం. అయ్యా, నువ్వు మంచివాడు, గొప్పవాడు తండ్రి, నీకు వందనాలు చెల్లిస్తున్నాం. అయ్యా, మేము ఎన్నో ప్రయత్నాలు చేస్తాం. అయ్యా, ప్రయత్నాలు చేసినా కూడా మేము ఐశ్వర్యవంతులుగా అవ్వలేము. అది మాత్రమే కాకుండా గొప్పవారుగా గొప్పతనం కూడా మేము తెచ్చుకోలేము. కేవలం అది నీ వల్లనే కలుగుతుందని వాక్యలేఖనాలు చెప్తున్నాయి. అయ్యా, నీ చిత్తమైతే తండ్రి మేము కూడా అనేక మందికి పెట్టేవారిగా ఉండడానికి మమ్మల్ని ఐశ్వర్యవంతులుగా చేయండి. అయ్యా తండ్రి దేవా, ఈ లోకంలో ఉన్న గొప్పతనం కేవలం కొద్దిసేపు మాత్రమే ఉంటుంది. అయ్యా, నీ రాజ్యంలో మేము గొప్పవారిగా ఉండే భాగ్యం ఇచ్చి మీ నామాన్ని కనపరచుకోవాల్సిందిగా వేడుకుంటూ నజరేయుడైన యేసు నామములో అడుగుచున్నాను తండ్రి, ఆమేన్.